Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం కూడా దేవుడు తన వాగ్దాన రూపకంగా మనల్ని పలకరిస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మన యొద్దకు వస్తూ ఉన్నాడు, మనల్ని నడవలసిన మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు, చేయవలసిన పనులన్నీ చేయిస్తూ ఉన్నాడు. అవినీతికి దూరంగా, అక్రమానికి దూరంగా నీతి మార్గంలో మనల్ని అందరినీ కూడా నడిపిస్తూ ఉన్నాడు. కనుక మనం ధన్యులం, సంతోషిద్దాం. ప్రతిదినము దేవుని వాగ్దానం తీసుకొని బ్లెస్ అవుదాం, ఆశీర్వాదకరంగా ముందుకు కొనసాగుదాం, గంతులు వేద్దాం. కాబట్టి ఈరోజు దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 5వ అధ్యాయము 12వ వచనము. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి దావీదు కీర్తనలు 5వ అధ్యాయము 12వ వచనము. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పునట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు, ఉల్లసింతురు. ఈరోజు మనం సంతోషించాలి, ఆనందించాలి. ఎందుకంటే మనం ఆయన నామాన్ని ప్రేమిస్తూ ఉన్నాం, ఆయనను ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకున్నాం. కనుక ఈరోజు ఆదివారము పరిశుద్ధ దినము, దేవుని సన్నిధిలో చేరి దేవుణ్ణి ఆరాధించవలసిన దినము. కనుక దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోక, దేవుడు చేసిన మేలులన్నీ తలపోసుకుంటూ, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోక దేవుణ్ణి స్తుతించవలసిన దినము. రాబోయే ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి ప్రతి విషయాన్ని దేవుని సన్నిధిలో పొందుకొని ఆనందాన్ని, ఆ సంతోషాన్ని, మేలును పొందుకోవాల్సిన దినము ఈ దినము. కనుక తప్పనిసరిగా ఈ దినము దేవుని సన్నిధిలో చేరి దేవుని నామాన్ని మహింపరుద్దాం దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఈ వాక్కు ఏమని సెలవిస్తుందంటే, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు వారిని దయతో కప్పెదవు. నీతిమంతులను ఆశీర్వదించేది ఆయనే. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము, ఆనందము, ఆశీర్వాదం ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆయన సన్నిధిలోకి వచ్చేవారు ఆశీర్వాదానికి అర్హులు. ఎందుకంటే వాక్కు ఉంటుంది కదా, ఆయన గుమ్మంలో అడుగు పెట్టువారు నీతిమంతులుగా మార్చబడుతూ ఉంటారు. దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, మీరు ఏది అడిగితే అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును అని దేవుడు మాట్లాడుతూ ఉండగా, ఆయన నీతి, ఆయన రాజ్యం ఎక్కడుందంటే ఆయన సన్నిధిలోనే ఉంటుంది. కనుక ఆయన సన్నిధిలో ముందు ఆయన సన్నిధిని వెతకండి, ఆయన ఆరాధించడానికి సిద్ధపడండి. మీకు ఏది ఇష్టమో, ఏది కావాలో దేవుడే అన్నీ అనుకూలపరుస్తాడు దేవుని బిడ్డలారా. మరి ఒక రీతిలో దేవుడు ఏమని మాట్లాడుతూ ఉంటాడంటే, నా సన్నిధిలో వారిని ఆనందింప చేస్తానంటాడు. కనుక ఆనందం అంటే నీ దుఃఖం ఇక సంతోషంగా మార్చబడిద్ది. నువ్వు దేనిని బట్టి, ఉద్యోగంను బట్టా, చదువును బట్టా, లేకపోతే గర్భఫలమా, వివాహ విషయమా, లేకపోతే కుటుంబం విషయమా, భర్త విషయమా, భార్య విషయమా, పిల్లల విషయమా, ఆర్థిక పరిస్థితుల, ఏ విషయాన్ని బట్టి నువ్వు కృంగిపోతున్నావో, కుమిలిపోతున్నావో, వేదన చెందుతూ ఉన్నావో ఆ విషయంలో పూర్తి పరిష్కారం ఉంటుంది, పూర్తి విడుదల ఉంటుంది. దానికి విడుదలనిచ్చి బంధకాలను తెంచి ఆయన సన్నిధిలోనే నిన్ను సంతోషించే విధంగా నీ జీవితాన్ని తిప్పి రాస్తాడు, తిరగరాయిస్తాడు. కాబట్టి చరిత్రను మారుస్తాడు. ఆయన సన్నిధి విలువైంది, మందిరం ప్రాముఖ్యమైనది. ఖచ్చితంగా మందిరానికి వెళ్ళండి. మీకు దగ్గరగా ఉన్న మందిరాల్లో మీరు కలుసుకోండి. రెండోదిగా, ఒకవేళ మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించగలిగితే మనందరం కూడా మరి కలుసుకుందాం. అనేక రీతిలుగా మరి దేవుని నామాన్ని మహింపరిచే విధంగా ఆ లింక్ పెడుతూ ఉంటాం, మేము షేర్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ లింక్ ద్వారా మీరు మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడుతూ దేవుని నామాన్ని మహింపరచవచ్చు. కాబట్టి ప్రాముఖ్యమైన దినము, దేవుని సన్నిధిలో సంపూర్ణ దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి. మరి ఆనందంతో జీవితాలు చరిత్రలు మార్చబడే ఆ సంతోషం ఉంటుంది. కాబట్టి కలుసుకుందాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారో వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించయ్యా. వారు ఏదైతే అడుగుతున్నారో, ఏదైతే కోరుతూ ఉన్నారో ఈ దినము పూర్తి విడుదల, వారి బంధకాలు తెగిపోవాలి. వారు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు మీరు జరిగించే విధంగా ఈ దినము మీరు కదిలి రావాలి, మీరు పని చేయాలి తండ్రి. ఇదిగోండి, ఎంతమంది అయితే నీ సన్నిధిలో గడుపుతూ ఉన్నారో శాపం పాపము ఆశీర్వాదంగా, దీవెనకరంగా, మేలుకరంగా మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. వారి గర్భఫలం, భూఫలము, పాడి పశువులు, దుక్కిటెద్దులు, గొర్రెల మేకలు అన్ని బ్లెస్ అవ్వాలి తండ్రి. వారి యొక్క పిండి పిసుకు తొట్టి అంతా నూనె దీవించబడాలి. వారికి ఉన్న వివాహం కానీ, ఉద్యోగం కానీ, చదువులు కానీ, వారికి ఉన్న సమస్తం దీవెనకరంగా మార్చి ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, బంధకాల నుంచి విడుదల కార్యం చేయండి. అనుదినం ఈ వాగ్దానం ద్వారా వారు బ్లెస్ అవ్వాలయ్యా, వారు దీవెనకరంగా మార్చబడాలి తండ్రి. ఇదిగోండి, అన్ని రీతిలుగా షేర్ చేసేవారిని, లైక్ చేసేవారిని, కామెంట్ చేసేవారిని ప్రతి ఒక్కరికి దీవెన దయచేయండి. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, సంతోషంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. దేవుని సన్నిధిలో చేరి దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడండి. Have a blessed day. Amen.